పశ్చిమ గోదావరి జిల్లా పెనమంట్రు మండలం మార్టేరులో శ్రీ మావుళ్లమ్మ నూట పదవ సంబర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కాళికా ప్రభ నేత్రపర్వంగా శోభాయమానంగా కొనసాగింది. ఊరేగింపులో పాల్గొన్న భక్తులు అమ్మవారి ప్రభను తమపై నుంచి దాటించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కాళికామాత నృత్యాలు, దేవీ నృత్యాలు, గరగ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.